అచ్చంపేట క్రోసూరుకు చెందిన వైసీపీ కాపు నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ పదవులకు, పార్టీ సభ్యత్వానికి కాపు నేతలు మూకుమ్మడి రాజీనామాలు చేశారు. పెదకూరపాడు నియోజకవర్గంలో వైసీపీ నేతలు కాపుల్ని టార్గెట్ చేస్తున్నారు. కావాలనే పలు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారు. వేధింపులకు నిరసనగా మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్నాం. త్వరలో కార్యాచరణ ప్రకటిస్తామని కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లీలా వెంకట్రావు అన్నారు.
సమన్వయంతో పార్టీకి మేము లాయల్గా, మా ఫ్యామిలీ ఏంటో తెలుసు. 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ వచ్చాం. అనేక పదవులు చేసాం. MPTC, sarpanch, cooperative society president, Kapu corporation director, market director. ఈ విధంగా గ్రామంలో మేము 40 ఏళ్ల నుండి తెలుగుదేశంతో పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటి వరకు కూడా మేము ఎమ్మెల్యే గారు, పార్టీ హైకమాండ్ చొరవ తీసుకొని మరి మా యొక్క కాపుల మీద జరిగేటటువంటి దాడుల్ని వాళ్ళు ఖండించి పిలిచి ఏదైనా మాట్లాడతారని చెప్పేసి ఈ రోజు వరకు వెయిట్ చేయడం జరిగింది. మరి మా యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ, మమ్మల్ని హేళన చేస్తూ, కించపరుస్తూ, ప్రతిరోజు కూడా ఏదో ఒక దాడులకి, కేసులకి భయాందోళనకు గురి చేస్తూ మరి ఎమ్మెల్యే గారు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము నిన్న జరిగినటువంటి కాపు కార్పొరేషన్ మీటింగు తిరుమలలో జరిగింది. తిరుపతిలో మరి బాడీ మీటింగ్లో కూడా నేను హాజరు కావటం జరిగింది. ప్రత్యేకంగా ఈ మీడియా సందర్భంగా మా చైర్మన్ గారికి, మా యొక్క కాపు కార్పొరేషన్ డైరెక్టర్లందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇన్నాళ్ళు వాళ్ళతో కలిసి ప్రయాణం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కాపు కార్పొరేషన్ నుండి డైరెక్టర్ వచ్చినప్పుడు మా వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. నియోజకవర్గం కానీ పలు నియోజకవర్గాల్లో నాకు ఉన్నటువంటి సంబంధాల రీత్యా మరి వాళ్ళకి ఏదో ఒకటి చేస్తామని 138 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఓన్లీ పదవుల అలంకరణ మాత్రమే తప్ప నిధులు కేటాయించలేని పరిస్థితి. ఇప్పటికీ మరి తెలుగుదేశం గవర్నమెంట్లో మా గ్రామంలో కూడా 70కి పై చిలుకు స్వయం ఉపాధి కింద కాపు కార్పొరేషన్ నుండి నిధులు ఇవ్వడం జరిగింది. కానీ మేము వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేని పరిస్థితి. మేము ప్రతి మీటింగ్కి వెళ్ళటం, ఆ రూమ్ అకామిడేషను, తినటం, మీటింగ్ హాజరవటం, సంతకాల సేకరణ అయిపోగానే బయలుదేరి వచ్చేయటం. నేను తెలియపరిచేది ఏంటంటే మా చైర్మన్ గారు మాత్రం చాలా మంచివాడు, సౌమ్యుడు. అతను చాలా కష్టపడి పోరాటం చేశాడు. ఈ యొక్క మా కార్పొరేషన్ నుండి మా బాడీ ఏర్పడిన తర్వాత నేను 8 మంది శాసనసభ్యులు 8 మంది డైరెక్టర్లు ఉన్నప్పుడు నేను డైరెక్టర్ని. ఈరోజు కొత్తగా 6 డైరెక్టర్లను వరుసగా నియమిస్తూ వచ్చారు. 14 మంది ఈరోజు డైరెక్టర్లు, ఒక చైర్మన్, 15 మంది ఉన్నారు. ఏ ఒక్కరికి న్యాయం చేయలేని పరిస్థితి. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క కార్యకర్తకు కానీ తను నమ్ముకుని ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి ఏం చేయలేని పరిస్థితి. అలాగే విదేశీ విద్య తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి 10 లక్షల చొప్పున విదేశాలకు వెళ్ళినటువంటి కాపు విద్యార్థులకి ఇవ్వటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిధులు కేటాయించకుండా విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి కాలయాపన చేస్తూ 4 సంవత్సరాల పాటు దాన్ని కొనసాగిస్తూ ఎంక్వైరీ పేరుతో కాపులకి ఏ ఒక్కరికి కూడా మరి కార్పొరేషన్ నుండి నిధులు ఇవ్వలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయినటువంటి వాటిని ఆపుకుంటూ వస్తే వాళ్ళ కోర్టుకు వెళ్తే వాళ్ళకి చెల్లించే దానిలోనే జాప్యం చేస్తూ వస్తూ ఉన్నారు. మరి మేమైతే ఈ రోజున్న పరిస్థితుల్లో నేను నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఇది, పార్టీ మీద కానీ వేరే ఇదేం లేదు. మాకున్నటువంటి మా శాసనసభ్యులు నంబూరి శంకర్రావు గారు ఆయన మరి ఎందుకో మరి మా మీద మా కులం మీద ఎక్కువ టార్గెట్ చేస్తూ కేసులు పెడుతూ ఇది చేస్తున్నారు. దీన్ని నేను ఖండిస్తూ మరి ఈరోజు నేను ఉన్నటువంటి పదవిలో ఆయన ఇచ్చిందే నాకు. ఆయన కూడా నాలుగు సంవత్సరాలు బాగానే గౌరవించి ఇచ్చేశాడు. వాళ్ళిద్దరి మధ్య అనిశ్చితి నుండి నన్ను అనుమానిస్తూ నన్ను టార్గెట్ చేస్తూ నాతో పాటు ఉన్నటువంటి కాపులందరినీ కూడా ఇది చేసుకుంటూ కేసులు పెడుతూ ప్రత్యేకంగా కాపు కులం మనకు ఓటేయరు, మరి వాళ్ళ ఓట్లుంటే తొలగించండి, కాపులను మీరు జాగ్రత్తగా చూడాలా, వాళ్ళని మాత్రం మీరు వివక్షతో మా కులాన్ని ఈ యొక్క ఓటర్లను కూడా ఇక్కడ నుండి లేకుండా చేయాలనేటటువంటి దుర్బుద్ధితో ఎమ్మెల్యే గారు మీకు కావాలంటే మా దగ్గర ఆడియోలు వీడియోలు కాపుల మీద చేసినటువంటి ప్రతిదీ ఉన్నాయి. మరలా ఈసారి సమావేశంలో అన్నీ కూడా మీకు చూపిస్తాం. కాబట్టి మేము దీనికి చాలా బాధపడుతూ ఈరోజు మాకు 40 సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీని నేను ఈరోజు వీడుతూ పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నా. అలాగే కాపు కార్పొరేషన్ డైరెక్టర్ కూడా నేను రాజీనామా చేస్తున్నా. వాళ్ళ పార్టీకి మా యొక్క చైర్మన్ గారికి మాది రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తూ ఉన్నాం. మరి అన్యత చాలా నేను ఇప్పటి వరకు నడిచినటువంటి నా యొక్క కార్యకర్తలకి, నా తోటి నాయకులకి, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకి, మా గ్రామంలో ఇప్పటి వరకు పనిచేసినటువంటి మా బీసీ సోదరులు మేమందరం కలిసి పనిచేసి ఉన్నాం. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా అందరూ నాతో నడుస్తారని చెప్పేసి భావిస్తూ మీ ఈ పత్రికాముఖంగా నేను ఈ యొక్క రాజీనామాలను ప్రకటిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇతర నాయకులతో మాకు సంబంధించి మాతో నడిచినటువంటి నాయకులు అన్ని కులాల నుండి ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, కాపు, రెడ్డి, కమ్మ అందరూ కూడా మాతో చర్చించి మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు సహకరించినటువంటి పార్టీలో ఉండేటువంటి పెద్దలకి, మా మిత్రులకి, అన్ని కమ్యూనిటీల నుండి ఉన్నటువంటి నా సహోదరులందరికీ కూడా నేను ఈరోజు చేతులు జోడించి నమస్కరిస్తున్నా.